పట్టణంలో తెలుగుదేశం పార్టీ కోసం సుమారు తొమ్మిది సెంట్ల స్థలాన్ని పార్టీకి రిజిస్టర్ చేయడం జరిగింది. దాన్ని వీళ్ళు ఆలోచనతోటి ల్యాండ్ గ్రాబ్ చేసుకొని తప్పుడు రికార్డులు సృష్టించి మున్సిపాలిటీలో పన్నులు వేస్తున్నట్టుగా ఫేక్ రికార్డు ఒకటి క్రియేట్ చేసుకొని దాన్ని అడ్డం పెట్టుకొని ఒక రిజిస్ట్రేషన్ ఫస్ట్ డాక్యుమెంట్ ఒకటి క్రియేట్ చేసుకొని దాని నుంచి ఇంకొకళ్ళకి అలా డిసెంబర్లోనే చల్లపల్లికి చెందినటువంటి శ్రీనివాస చంద్రశేఖర్ అనేటువంటి వ్యక్తికి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో రెండు డాక్యుమెంట్లు అమ్మటం జరిగింది. అంటే రెండు డాక్యుమెంట్లు అంటే దీనిలో ఏడు సెంట్లు, ఏడున్నర సెంటు ఒక డాక్యుమెంటు, రెండు సెంట్లు వేరే రెండు డాక్యుమెంట్లుగా ఉన్నాయి. ఈ విధంగా చేసినటువంటి అన్నీ కూడా మేము రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి కూడా అలాగే మున్సిపల్ ఆఫీస్ నుంచి కూడా రికార్డ్స్ అన్నీ సైంటిఫిక్గా ఆధారాలన్నీ కూడా సేకరించి వీటి మీద భవిష్యత్తులో ఛార్జ్షీట్ వేయడం జరుగుతుంటుంది. అలాగే ఇటువంటి గ్యాంగులు ఇంకా బాపట్లలో ఉన్నట్టుగా కూడా సమాచారం ఉంది. అవి కూడా త్వరలోనే ఆ కేసులన్నీ కూడా రిజిస్టర్ చేసి చట్ట ప్రకారం తీసుకోవడం జరుగుతుంది. పోతే ఇదే ల్యాండ్కి సంబంధించి రెండు వేల పదకొండులోనే కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. రెండు వేల పదకొండులో మనకి డెబ్బై ఒకటి బై రెండు వేల పదకొండు కింద కేసు నమోదు చేయడం జరిగింది. దీనిలో నరసింహారావు అనేటువంటి బాపట్లకు చెందినటువంటి రిజిస్టార్ ఆఫీస్ దగ్గర డాక్యుమెంట్ రైటర్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఆ రోజు ముద్దాయి. అదే ముద్దాయి మళ్ళీ స్క్రీన్ ప్లే డైరెక్షన్ తోటి ఈ డాక్యుమెంట్లన్నీ కూడా క్రియేట్ చేసి మళ్ళీ దీనిలో కూడా అతని పాత్ర నిరూపించబడింది. దీనిలో కూడా అతన్ని అరెస్ట్ చేయడం కూడా జరుగుతుంది. ఇంకా దీని వెనక సూత్రధారులు, పాత్రధారులు కూడా ఉన్నారని తెలుస్తుంది. వాళ్ళని కూడా భవిష్యత్తులో వాళ్ళ ఆధారాలన్నీ కూడా సేకరించి ఫిక్సప్ చేసి అరెస్ట్ చేస్తాం. వీరిని కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. పట్టణంలో తెలుగుదేశం పార్టీ ఆఫీసుకు విరాళంగా ఇచ్చినటువంటి భూమిని అందరూ కలిసి కుట్రబన్ని ఫేక్ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి ఒకళ్ళ నుంచి మరొకళ్ళకి అమ్మి ఈ విధంగా దాదాపు ఎనిమిది డాక్యుమెంట్లు తయారు చేయడం జరిగింది. ఈ ముఠానంతా కూడా మన టౌన్ సిఐ రాంబాబు గారు కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేసి వారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఎంతవాటికి ఉందనేది కూడా ఆ డిపార్ట్మెంటుని మేము ఇన్వెస్టిగేషన్ నిమిత్తం లెటర్లు పంపి వెరిఫై చేసుకొని వాళ్ళ పాత్ర ఉంటే వాళ్ళ సీనియర్ ఆఫీసర్లకు కూడా రిపోర్ట్ చేయడం జరుగుతుంది.
What sir we
chargesheet investigation అంతా కంప్లీట్ అయిన తర్వాత ఛార్జ్షీట్ కోర్టులో వేసిన తర్వాత ఇలా జరిగిందని inspector general registration and stamps వారికి కూడా మేము రిపోర్ట్ పంపడం జరుగుతుంది. దాని మీద వారు ఎంక్వైరీ చేసుకొని ఇవి ఫేక్ అని క్రియేట్ అయితే రిజిస్ట్రేషన్లో రద్దు చేయడం కూడా జరుగుతుంది.